మరియు కాళహస్తి పట్టణంలో గౌరవనీయ శాసనసభ్యులు సుధీర్రెడ్డి గారు మరియు ఇతర ముఖ్య నాయకులు చెంచయ్య నాయుడు గారు, విజయ్ కుమార్ గారు మరియు ఇతర అధికార యంత్రాంగం అంతా కలిసి ఈరోజు కాళహస్తి పట్టణంలో యాంటీ డ్రగ్స్ ర్యాలీ అనేది కండక్టెడ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా యువత బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడం మర్చిపోయి డ్రగ్స్కు లోనేసి చాలామంది ఆరోగ్యాన్ని కోల్పోవడము, కేసుల్లో ఇరుక్కోవడము, కుటుంబాలకు వాళ్ళ కుటుంబాలకు తీరని లోటుగా వాళ్ళు వేదన కలిగిస్తున్నారు.
ఈ పక్క పెట్టు, ఈ పక్క పెట్టు, అన్నీ ఈ పక్క ఎట్ట పెట్టమన్నా ఈ చేత్తో పట్టుకో.
అందుకోసమే సమాజంలో డ్రగ్స్ అనే భూతాన్ని తరిమివేయాలి, డ్రగ్స్ అనే భూతాన్ని తరిమేద్దాము, సమాజాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రజలను చైతన్యవంతపరచడానికి, ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు చేయడానికి, యువతను కాపాడుకోవడానికి, రాబోయే రోజుల్లో మన దేశ భవిష్యత్తుకు అవసరమైన యువతను కాపాడుకోవడానికి ఈరోజు మనము ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీ ద్వారా మేము ప్రజలందరికీ తెలియజేయడం అంటే, దయచేసి మీరు మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి, దానివల్ల కలిగే నష్టాల గురించి తెలియజేయండి. తద్వారా వారి బంగారు భవిష్యత్తు బాటలు వేసిన వారు అవుతాము. అందరూ కూడా ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్క పేరెంట్ కూడా దీని పట్ల అవగాహనతో ఉండాలి. ఎందుకంటే ఈరోజు చాలామంది యువకులు డ్రగ్స్ తీసుకోవడమే కాకుండా డ్రగ్స్ సరఫరా చేస్తూ ఎక్కడికక్కడ కేసుల్లో ఇరుక్కోవడం వల్ల చాలామంది వాళ్ళు ఆరోగ్యాన్ని కోల్పోవడం కాకుండా భవిష్యత్తును కోల్పోతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రధాన సమస్యగా గుర్తించి ఈ సమస్యను సమాజం నుండి తరిమివేయాలి, తరిమి కొట్టాలి. మన ప్రతి మండలంలో కూడా ఈరోజు ఈ ర్యాలీని అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీకి అందరూ సహకరించారు. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యుల వారికి, ఇతర ముఖ్య నాయకులందరికీ, అధికార ఇతర డిపార్ట్మెంట్ అందరికీ, కాలేజీల యాజమాన్యానికి, విద్యార్థులందరికీ, ముఖ్యంగా వార్త మా మీడియా మిత్రులందరికీ కూడా మేము శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మన కాళహస్తి పట్టణం నుండి ఈ యొక్క డ్రగ్ అనే భూతాన్ని మనం తరిమివేద్దాం. అందరూ ప్రతి ఒక్కరు చెయ్యి చెయ్యి కలపాలి. రాబోయే అనేక కార్యక్రమాలు ఇంకా నిర్వహించుకుంటూ మనం డ్రగ్స్ లేని శ్రీకాళహస్తి పట్టణాన్ని నిర్మించుకుందామని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ సహకారం కావాలని, ఇదే సహకారంతో అందరూ కూడా ముందుకు వెళ్దామని చెప్పేసి ఆశిస్తున్నాను. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.